జై వీర బ్రహ్మజై గోవింద వంపజై నమస్తే రెండు వేల ఇరవై ఐదు ఈ జూలై మాసం ఆషాఢంతో కూడినటువంటి ఈ మాసం ఈ మాసాంతరం వరకు కూడా ఉంటుంది ముఖ్యంగా వృషభంలో శుక్రుడు మిథునంలో రవి గురువు కర్కాటకంలో బుధుడు సింహంలో కుజకేతువులు కుంభంలో రాహువు మీనంలో శని ఇక ఈ మాసాంతరంలో వృషభంలో నుండి శుక్రుడు మిథునంలోకి ప్రత్యేకించి సింహంలో నుండి అంగారకుడు కుజుడు కన్యలోకి ప్రవేశిస్తాడు ఇలాంటి గ్రహగతులు కొన్ని ప్రకృతి వైపరీత్యాలని స్తంభించినటువంటి కొన్ని పరిస్థితులు సాధారణ స్థితికి రావటానికి దేశ కాలమాన పరిస్థితుల మీద కూడా ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాల్లో ద్వాదశ రాశుల వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది ప్రధానంగా అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు అవ్వచ్చు వీటిని మనం ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గడిచినటువంటి నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం వీటి నుండి కొంత ఉపశమనం లభించడంతో పాటు రాష్ట్రాలకు సంబంధించే కాదు దేశానికి సంబంధించినటువంటి భద్రతా విభాగం వాటి యొక్క వైఫల్యాన్ని కూడా మరొకసారి చూడబోతున్నాం ఉగ్రవాద కుట్రలు కొన్ని జరిగే అవకాశం ఉంది కానీ కీలక సమయంలో భగవంతుడు కాలం అనుకూలించినట్టుగా భద్రతా వైఫల్యం ఒకటి జరిగిన మళ్ళీ దాన్ని సవరించుకొని ఉగ్రవాద కుట్రని తిప్పికొట్టేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కొనసాగుతుంది శివాయ నమ వీరబ్రహ్మేంద్ర స్వామిని నమోండమ జై వీరబ్రహ్మ బ్రహ్మ జై గోవిందవాంబజై ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమోండమ మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సానుకూలవంతమైనటువంటి స్థితిగతులే మనం చూడబోతూ ఉన్నాం దేవగురు అయినటువంటి బృహస్పతి జన్మరాశి యొక్క సంచారం ఇది అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణం స్థిర చరాస్తులు వృద్ధి చెందుతాయి అనువంశికంగా రావాల్సినటువంటి స్థిరచరాస్తల విషయంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా అనుకూలవంతం అవ్వబోతూ ఉన్నాయి పాత బకాయిలన్నీ కూడా తీర్చివేయగలుగుతారు జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి తోడ్పాటు వల్ల ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఏర్పడుతున్నటువంటి ప్రతిష్టంభన తొలగిపోవటం వల్ల భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి సంతానానికి సంబంధించినటువంటి విద్యా ఉద్యోగం భవిష్యత్తు గురించి మీరు ఎక్కువగా ఆలోచించి తీసుకునేటువంటి నిర్ణయాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది కోర్టు వ్యవహారాలు అవ్వచ్చు చట్ట సంబంధమైనటువంటి అంశాల్లో ప్రాథమికంగా కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా మాసాంతరంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా లభించేటువంటి అవకాశం ఉంది ఆర్థికపరమైనటువంటి అంశాలను కూడా ధనాన్ని వృద్ధి చేసుకోగలుగుతారు ఆదాయ మార్గాల్ని పెంచుకునేటువంటి అవకాశం ఉంది కాకపోతే కొన్ని రకాలైనటువంటి స్థితిగతుల నేపథ్యంలో తీవ్రమైనటువంటి శ్రమ మానసికమైనటువంటి ఆందోళన విరామం విశ్రాంతి లేకపోవటం వీటి వల్ల శరీరం వేడి చేయటం కంటికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు లభించేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల పట్ల తస్మా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన స్థిర చరాస్తికి సంబంధించింది కానీ ఒక అమ్మకం కొనుగోలుకు సంబంధించినటువంటి అంశంలో ధనం విశేషంగా మీకు అందుతుంది ఆకస్మికమైనటువంటి ధన ప్రాప్తి యోగాలని మిథున రాశి జాతకులు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది సంతానపరమైనటువంటి స్థితిగతులే కాదు మీకున్నటువంటి పరిస్థితుల్ని పునర్వైభవాన్ని పొందడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెంచుకునేటువంటి ప్రయత్నాన్ని మీరు తప్పకుండా చేస్తారు కాకపోతే ఈర్ష ద్వేషాల వల్ల నరఘోష నరదిష్టి నరపీడల చేత కొంతమంది వ్యక్తులు మీ కుటుంబానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో భార్యాభర్తల మధ్య అవ్వచ్చు జీవిత భాగస్వాముల మధ్య అవ్వచ్చు వ్యాపార భాగస్వాముల మధ్య అవ్వచ్చు మాటా మాట పట్టింపులు తీసుకురావడానికి కొన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తారు దీనివల్ల భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఏర్పడటం అభిప్రాయ భేదాలు రావటం తగవులు రావటం మూడవ వ్యక్తి చర్యల వల్ల జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన అమ్మవారు దేవి దేవతా స్వరూపాలు మీ ఇంటికి ప్రాంగణంలో ఎక్కడైనా దేవతా స్వరూపమైనటువంటి అమ్మవార్ల యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నట్టయితే ఎళ్ళమ్మ పెద్దమ్మ పోలేరమ్మ ఇలాంటి గ్రామదేవతా స్వరూపాల యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నట్టయితే అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణానికి చక్కగా వెళ్ళి నూట ఎనిమిది నిమ్మఫలాల మాలని అమ్మవారికి అందచేయండి అలాగే విశేషవంతమైనటువంటి పాల పొంగలిని అందించండి సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందుతారు తప్పకుండా యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంటుంది యోగదాయకంగా ఉంటుంది మీరేమాత్రం కూడా ఆందోళన పడవలసినటువంటి అవసరం లేదు అలాగే దుర్గాదేవి స్వరూపమైనటువంటి దేవతా స్వరూపాల్ని దుర్గా అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఎక్కువగా కొలుస్తూ ఉన్న దుర్గా సప్తసతి లేదా కనీసం దుర్గా సప్తస్లోకి చదువుకుంటూ ఉంటే పరిస్థితులు చక్కబడతాయి బాగుంటాయి యోగదాయకమైనటువంటి పరిస్థితుల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తోంది జై వీరబ్రహ్మ జై గోవిందంబజై శివాయ బ్రహ్మనేనమ వీరబ్రహ్మేంద్ర స్వామినేనము ఉండమ జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజ్ ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే కుంభ కుంభరాశి వారికి సంబంధించి వృత్తి ఉద్యోగం వ్యాపార సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన స్థితిగతులు బాగుంటాయి ఎందుకంటే జన్మరాశిలో రాహు సంచారం ద్వితీయ స్థానం వాక్స్థానం ధనస్థానంలో శని భగవాన్ ఏళ్ళనాటి శని తీక్షణంగా జరుగుతూ ఉన్నప్పటికీ కష్టపడతారు అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందుతుంటారు చాలామంది అనుకుంటూ ఉంటారు విశేషవంతమైన ఏళ్ళనాటి శని జరుగుతూ ఉన్న సందర్భంలో మనకు కష్టాలు మాత్రమే లభిస్తాయని కానీ కుంభరాశికి రాష్ట్రాధిపతి అయిన శని ద్వితీయ స్థానం వాక్స్థానం అయినటువంటి ధనస్థానంలో ఉన్నారు కొన్ని విషయాలు కష్టాలనే కాదు అధిక శుభాలను కూడా కలిగించేటువంటి అవకాశం ఉంది ఏలినాడు శనిలో వచ్చేటువంటి ఫలితాలు గత మహర్దశల్లో మనకు మంచి మహర్దశల్లో మనం చేసినటువంటి మంచి కర్మలను అనుసరించే ఏలినాడు శనిలో ఫలితాలను ఇస్తుంది మనకు మంచి దశలు కలిగినప్పుడు మనం ఏవైనా చెడు కర్మలు చేసి ఉంటే ఏలినాటి శని విపరీతమైనటువంటి కష్టాలను ఇస్తుంది కానీ కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మీరు గతంలో చేసినటువంటి పుణ్యకర్మలు మీ పెద్దలు చేసినటువంటి పుణ్యకర్మలు తీవ్రమైనటువంటి ఏలినాటి శనిలో అక్కడికొస్తాయి చిన్న కష్టాల రూపంలో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి మంచి అనుకూలవంతమైనటువంటి శుభాలనే శని భగవానుడు కుంభరాశికి ఇవ్వబోతున్నాడు ఆదాయ మార్గాలు పెరిగేటువంటి అవకాశం ఉంది అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో మీ యొక్క జీవన విధానం తప్పకుండా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది ఏది ఏమైనప్పటికీ కూడా మీ కుటుంబానికి సంబంధించి జీవిత భాగస్వామి కుటుంబపరమైనటువంటి వ్యక్తులు వీళ్లతో సఖ్యత లభిస్తుంది మరో వ్యక్తి యొక్క ఆదాయ మార్గం వల్ల ఆకస్మికమైనటువంటి ధనలాభంతో పాటు ఆదాయ మార్గాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది మీరు చేసే ఒక స్థిరచిరాస్తికి సంబంధించిన అమ్మకం కొనుగోలు ప్రయత్నం సఫలీకృతమవుతుంది అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఏది ఏమైనప్పటికీ మీ దైనందిన జీవితంలో కుటుంబపరమైన అంశాలు సంతానపరమైన స్థితిగతులు మీ వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాలన్నీ కూడా చూసి విసిగి వేజారిపోయాను ఇక విజయవంతమైనటువంటి పరిస్థితులు రావట్లేదు జీవిత లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నానని ఆందోళనలో ఉన్నటువంటి మీకు ఒక కొత్త అవకాశం వస్తుంది ఆర్థికంగా చాలా బలవంగా తయారవటానికి ఈ అవకాశం తోడ్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి ఒక కొత్త ఉద్యోగం అవ్వచ్చు లేదా వ్యాపార సంబంధమైనటువంటి అవకాశం అవ్వచ్చు ఒక ఆత్మీయుడైనటువంటి వ్యక్తి ద్వారా ఆత్మీయుడైనటువంటి మిత్రుడి ద్వారా అతడి యొక్క సలహా సంప్రదింపు వల్ల ఈ అవకాశం మీకు లభించే అవకాశం ఉంది దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోగలిగితే కొన్ని మాసాలు లేదా సంవత్సరాల పాటు ఖచ్చితమైనటువంటి ఆదాయ మార్గానికి ఒక వనరు మీకు లభించినట్లే కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు లభించినటువంటి అవకాశాన్ని సానుకూలవంతంగా చేసుకున్నట్టయితే అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందుతారు సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది ఏదేమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఎక్కువ ఆందోళన పడటం భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్ని బయటకి ప్రదర్శించలేకపోవటం వల్ల మానసికంగా ఆందోళన కలుగుతుంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది తీవ్రమైనటువంటి తలనొప్పి మిమ్మల్ని బాధించే అవకాశం ఉంది ఎప్పుడైనా మనసులో బాధ కలిగితే మనకు ఆత్మీయమైనటువంటి వ్యక్తితో చెప్పుకుంటే బాధ యొక్క తీవ్రత తగ్గుతుందని పెద్దలు చెబుతారు కానీ ఎందుకో తెలియదు మీ మనసుకు కలిగినటువంటి బాధని ఎవరితో పంచుకోవాలో అర్థం కాక భావోద్వేగానికి లోనవుతూ ఆ బాధని మీరు మాత్రమే అనుభవించేటువంటి పరిస్థితి వల్ల తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన తలనొప్పిగా ఉండటం ప్రత్యేకించి రోగ నిరోధక శక్తి కూడా తగ్గుతూ ఉండటం నిద్రాహారాల విషయంలో కూడా జాప్యం కలుగుతూ ఉండటం సరైనటువంటి నిద్ర లేదా ఆహారం ఉండకపోవటం వీటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది కాళ్ళు చేతులు వేళ్ళు ఎముకలు కండరాలు వీటికి సంబంధించినటువంటి విషయంలో దెబ్బలు తాకేటువంటి అవకాశం ఉంటుంది విటమిన్స్కు సంబంధించినటువంటి డెఫిషియన్సీ హార్మోన్లకు సంబంధించినటువంటి డెఫిషియన్సీ కొన్ని ఇబ్బందులకు కారణమవుతుంది కాబట్టి ఆర్థికపరమైన అంశాలు బాగున్నప్పటికి విరామం విశ్రాంతి లేకుండా మీరు చేసేటువంటి పనుల వల్ల మీ భావోద్వేగాల్ని సరైనటువంటి మీరు అభిమానించేటువంటి వ్యక్తులతో పంచుకోలేకపోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాలతో పాటు మానసికమైనటువంటి ఆందోళన ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ఏదేమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతంగా ఉంది పదవీ ప్రాప్తి యోగాల్ని మీరు పొందుతారు విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి చిత్తంతో ప్రయత్నం చేస్తే రెండవ దఫా లేదా ద్వితీయ ప్రయత్నంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతారు దూర ప్రాంత ప్రయాణానికి అత్యంత అనుకూలంగా ఉండబోతూ ఉంటుంది నిరుద్యోగులకి ఉద్యోగ కాలం వివాహం కానటువంటి వాళ్ళు కాస్త వేచి చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి నరఘోష నరదిష్టి నరపీడలు ప్రత్యేకించి మానసికమైనటువంటి ఉద్వేగాలని కనుక మీరు కాస్త కంట్రోల్ చేసుకోగలిగితే వాటిని ఎవరితోనైనా పంచుకోగలిగితే అద్వితీయమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది